సిందాల వెంకట్రాముడిపై దాడి చేసిన వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని KVPS నాయకులు డిమాండ్ చేశారు.
పెదకడూరు మండలం మురివని గ్రామంలో దళితులపై దాడి చేసినటువంటి వారిపైన ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని KVPS ఆధ్వర్యంలో సోమప్ప సర్కిల్ నందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి KVPS మాజీ జిల్లా నాయకులు ఆనందరావు, మండల అధ్యక్షులు కార్యదర్శులు ఎస్ తిమ్మన్న, చిన్నప్ప, పట్టణ అధ్యక్షులు గుంటెప్ప ఆంతోని, కాటికపుల సంఘం మండల కార్యదర్శి రాజా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమోదు చేసి వారిని రిమాండ్ పంపించవలసిందిగా KVPS గా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి దళితులపైన దాడులు వెంటనే ఆపాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున KVPS ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ.
ఈరోజు పెద్దకడబూరు గ్రామంలో మురువనైనటువంటి పెద్దకడబూరు పెద్దకడబూరు మండలం మురువిలో జరిగినటువంటి దళితుల మీద దాడి జరిగినటువంటి ఒక సిగ్గుచేటు. అధికారులు చూస్తూనే ఉన్నారు కానీ దళితులను చాలా తక్కువ చూపు చూస్తున్నారు. కానీ పోలీసు డిపార్ట్మెంట్ అక్కడ ఉన్నప్పటికీ ఒక దళితుల పైన దాడి జరిగింది. అదే తీవ్రంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఖండిస్తున్నాము.
పెద్దకడబూరు మండలం మురవని గ్రామంలో మరి చింతల రాముడు అనేటువంటి వ్యక్తి ఒక దళితుడు అక్కడ సాగుతోని అనగా అల్లాయి బల్లాయి ఆట చూడడానికి అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి వెళ్ళినటువంటి చింతరాముడి పైన మరి అదే గ్రామానికి చెందిన బోయ కులానికి చెందినటువంటి అగ్రవర్ణాల వారైన మరి వీరేషు వి లక్ష్మణ అనేటువంటి వ్యక్తులు మమ్మల్ని తగిలినావు అనేటువంటి ఒక కుట్రతో, తగిలినావు చిన్న నెపంతో ఆయన్ను తుపాకీ లాగడం జరిగింది. కుల వివక్షను రూపుమాపేదానికి మరి ప్రభుత్వాలు, పోలీసు పోలీసు వ్యవస్థ కానీ ఖచ్చితంగా దాని మీద కఠిన చర్యలు తీసుకొని.